అందరికీ నమస్తే అండి జర్నలిస్ట్ అన్నారు మీ అందరికీ తెలిసిందే పేటిఎం జర్నలిస్ట్ నేను ఎందుకు పేటిఎం జర్నలిస్ట్ అంటున్నానంటే ఈ ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వైసీపీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడ్డాడు కావలితే పోలింగ్కి ఒక రెండు రోజుల ముందు పోలింగ్ రోజు రాత్రి వరకు ముందు రోజు రాత్రి వరకు కూడా ఒకసారి ఆయన ఛానల్లో వీడియోలు చూడండి డైరెక్టే టార్గెటెడ్ తెలుగుదేశం పార్టీ వస్తే పథకాలు ఆపేస్తారు ఇక తెలుగుదేశం పార్టీ వల్లే ఈ పథకాలకు ఏవైతే జగన్మోహన్ రెడ్డి బట్టను నొక్కాడో ఆ డబ్బులు ఇవ్వలేదు అని డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డైరెక్ట్గా కండువ కప్పుకోలేదు కానీ డైరెక్ట్గానే మాట్లాడేశాడు ఆ విషయం బట్టను పెట్టాను అయితే రీసెంట్గా టీవీ ఫైవ్లో గారు ఒక రెండు రోజులు ఒక టాపిక్ పైన డిబేట్ పెట్టారు జాతకాలు జ్యోతిష్యుల గురించి ఒకరోజు వేణుస్వామి గురించి మాట్లాడారు రెండో రోజు చారులు అని చెప్పేసి అని ఒక ఆయన ఉంటాడు మీకు బాగా చెప్పాలంటే సోషల్ మీడియాలో అప్పట్లో బాగా వైరల్ అయిన వీడియో ఒకటి ఉంది అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వేల ఓట్లతో ఓడిపోతారు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారు బాలకృష్ణ గారు ఓడిపోతారు లోకేష్ గారు ఓడిపోతారు అంటే ఈ నలుగురు ఎన్ని వేల ఓట్ల తేడాతో ఓడిపోతారో కూడా చెప్పిన వ్యక్తి మీకు బాగా గుర్తుందంటుంది మనం అప్పట్లో వీడియోలు కూడా తీసాం అతని మీద అయితే అతను తీసుకొచ్చి టీవీ పైలో కూర్చోబెట్టి చక్కగా వాషింగ్ పౌడర్ నిర్మ శుభ్రంగా ఉతికెట్టేసేది ఉతికేసేట్ శుభ్రంగా అంటే దానికి సంబంధించి ఒక వీడియో చేశాడన్నమాట జర్నలిస్ట్ పోయి అన్నారు అందులో ప్రధానంగా గారు ఏం చెప్పారంటే మీరంతా వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారో ఇగో ఒక హోటల్లో మీటింగ్ జరిగింది సోషల్ మీడియాలో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళందరితోని పలానా హోటల్లో ఒక మీటింగ్ జరిగింది కొంతమంది యూట్యూబర్స్ వచ్చారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు మీరు కూడా వెళ్ళారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి మిమ్మల్ని అటాచ్ చేశారు ఇంటర్వ్యూల పేరుతో రోజు ఒకటే చొప్పించాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని చెప్పేసి అని మీకు డబ్బులు ఇచ్చారు నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పేసి అని ఆయన మాట్లాడేది గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తొడంగున్నట్టు ఆయన మాట్లాడాడో లేదో ఆ డిబేట్ అయ్యిందో లేదో తెల్లారో ఒక వీడియో చేసి చెయ్యి వయన్నారు చేసి ఏమంటాడంటే నేను ఎలాంటి డబ్బులు తీసుకోలేదు నేనే ఉన్నానండి అసలు నీ పేరు ఎక్కడ ప్రస్తావించలేదే ఎవరైతే ఆ హోటల్స్కి మీటింగ్కి వెళ్ళారో ఆ హోటల్లో జరిగే మీటింగ్కి వెళ్ళారో వాళ్ళని కదా చెప్పింది మూర్తి గారు ఇదిగో పలానా హోటల్లో పలానా రోజున ఒక మీటింగ్ జరిగింది ఆ మీటింగ్ నువ్వు వెళ్ళి మీరు వెళ్ళారా లేదా అని చెప్పేసి అని చారులు గారిని అడిగితే నేను వెళ్ళాను అన్నారు మీతో పాటు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయన్సర్సు అలాగే కొంతమంది యూట్యూబర్స్ వచ్చారా లేదంటే దానికి కూడా ఊకొట్టారు మీ పేరు ఎక్కడ ప్రస్తావించలే పలానా వయరానో లేదంటే ఫలానా ఏహా టీవీ అని చెప్పేసానో ఎక్కడా ప్రస్తావించాలి నువ్వెందుకు భుజాలు తొడవేసుకుంటున్నావు అయినా ప్రత్యేకించి చెప్ప అవసరం లేదే నువ్వు వైసీపీకి పని చేసేవా పని చేయలేదా అని చెప్పేసి నేను ప్రత్యేకించి చెప్పా అవసరం లేదే క్లియర్గా కళ్ళ కట్టినట్టు తెలిసిపోతా అదో అర్థమైపోద్ది కదా మేము నీ వీడియోలు మేము చూడలేదా ఏ విధంగా విష ప్రచారం చేసేవో ముఖ్యంగా లాస్ట్ వన్ మంత్ లాస్ట్ వన్ మంత్ ఏది చెప్పినా ఎలా చెప్పినా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గానే చెప్పావు కదా వేరే స్వామి తీసుకొచ్చి కూర్చోబెట్టావు కదా సరే డబ్బులు ఇచ్చారా ఇవ్వలేదని చెప్పేసి డైరెక్ట్గా ఎవరు అలా నీ పేరు ఎక్కడా ప్రస్తావించరా నీ పేరు ఎక్కడా ప్రస్తావించలే ఎవరు కూడా మరి ఎందుకు నూరు వెళ్ళిపోతున్నావు నా దగ్గర ఆధారాలు మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు మేము నీతికి నిజాయితీకి మారు పేరులా అంటోళ్ళు మీ వీళ్ళంతా నీతికి నిజాయితీకి మారిపోయేలా అంట మేము చూసాం మేము ఇంటర్వ్యూలు చూసాం మేము మీరు మాట్లాడే మాటలు మేము వెళ్ళాము దాన్ని కౌంటర్గా వీడియోలు కూడా చేసాం మేము నీకు ఏమైనా బుర్రాబుద్ధి ఏమైనా ఉందా నువ్వు జర్నలిస్ట్గా పెట్టుకుని ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అంటే ఘోరంగా ఎందుకు రాలిపోతున్నావు నువ్వు వాస్తవాలు చెప్పాలి కానీ ఇలాంటి అవాస్తవాలు ఎందుకు ప్రచారం చేస్తా అని చెప్పి మేము అప్పట్లో కూడా మాట్లాడాము ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం నువ్వు వేణుస్వామిని వెనకేసరా మాకు అందులో చెప్పి వేణుస్వామినే వేణుస్వామిని వెనకేసారా అవట్లా వేణుస్వామి మాట్లాడిన తప్పే అలా ఎవరి జాతకాలు పడితే వారి జాతకాలు బహిరంగంగా చెప్పకూడదు దాని నేను చెప్తూనే ఆ వేణుస్వామిని ఆ చారుని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసింది నేనే కాబట్టి మూర్తిగారు నన్నే అంటున్నాడు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకెళ్ళదు ఉంటే నిరూపించాలి నువ్వు అక్కడవే కాదు వేణుస్వామిని ఇంటర్వ్యూ చేసింది నీతో పాటు ఇంకా చాలామంది ఇంటర్వ్యూ చేశారు నువ్వు అక్కడవేనా ఆవిడెవరో జర్నలిస్ట్ రావణి అనుకుంటా ఆవిడకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది ఆవిడ ఆవిడతో పాటు ఇంకా కొంత ముందు ఉన్నారు యూట్యూబర్సే చిన్న చిన్న అంటే చిన్న చిన్న జర్నలిస్టులు అనమాట ఒకటి రెండు వీడియోలు గట్టిగా మాట్లాడితే అందరూ జర్నలిస్టులే కాబట్టి వాళ్ళు ఇంకా కొంతమంది వీళ్ళందరి చేత కూడా ఒకటే పాఠం కదా మీతో సహా అదే చెప్పించారు కదా వాళ్ళ గురించి మాట్లాడితే గుమ్మడికే భుజాలతో ఉన్నట్టు మీరు వచ్చి నాకు సంబంధం లేదు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు మీ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించాలి మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు డిజిటల్ మీడియా అంటే మీకు ఎందుకు అంత కోపం డిజిటల్ మీడియా అంటే కోపం అని చెప్పేసి ఆయన ఎక్కడ చెప్పాడు అసలు అరే మేము మీటింగ్కి వెళ్ళామని చెప్పేసి అని స్వయంగా ఎవరైతే చారులు ఉన్నారో ఆయనే ఒప్పుకున్నాడండి అవును మేము వెళ్ళామని చెప్పేసి అని అన్నాడు ఆయనే అన్నాడు ఇదిగో నా దగ్గర ఫోటోలు ఉన్నాయి ఫోటోలు చూపించమంటే బిక్మోకమే స్టేడియో ఒకసారి ఆ డిబేట్ చూసావా అలాగే ఒకసారి చూడు కాల్తే నేను నా కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను నీకు లింక్ పెద్ద ఇదుకోవడం కూడా కష్టం కూడా కదా నాలుగైదు వీడియోలు కిందకి వెళ్తే అదే వీడియో ఉంటుంది ఒకసారి విను వింటే నీకు ఒక క్లారిటీ వచ్చింది ఒక గారు ఎలా అని చెప్పేసి నీకు కూడా అర్థమవుతుంది మనం చేసిందంతా చేసేసి మళ్ళీ నేను శుద్ధపోసనీ నేనేమి నాకు నాకేమీ తెలియదు నేను నీతివంతుని నేను నీతికి నిజాయితీకి మారు లాంటి వాళ్ళని అసలు జర్నలిస్టులు టా టార్గెట్ చేయడం ఏంటి మీరేం చేస్తున్నారో మేము నువ్వేం చేసావు ఈ ఎన్నికల్లో నువ్వు చేసింది ఏంటి నీచాది నీచాగా ప్రచారం చేసావా లేదా ప్రతి దానికి కూడా ఒకరి భాష్యమే కదా నేను చూడలేదనుకుంటున్నావా నీ వీడియోలు ప్లే చేయొచ్చు ప్రతిసారి నీ వీడియో చూపించడం నేను దరిద్రం అని చెప్పి ప్లే చేయట్లా వినిపించట్లా వినిపిస్తాను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వినిపిస్తాను నువ్వు ఎన్నికల ముందు నువ్వు ఏ విధంగా విష ప్రచారం చేసేవో ఏ విధంగా వక్రీకరించేవో జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని వేసుకుని ఏ విధంగా మోసేవో అంటే నీతికి నిజాయితీకి మారిపోయారు కదా న్యూట్రల్గా ఉంటారు కదా ఏ పార్టీకి కొమ్ము కాయరు కదా ఏ పార్టీకి కొమ్ము కాయిన నువ్వు పోలింగ్ రోజున ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పోలింగ్ రోజు ముందు రాత్రి వరకు కూడా నువ్వు చేసిన విశ్వప్రచారం అంతా ఇంత కాదు కదా అవునా ఆధారాలు లేని ఆరోపణలు చేసావు కదా నువ్వు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మూడు నెలల కింద బట్ట నొక్కేశాడు ఎన్నికలకు మూడు నెలల ముందు బట్ట నొక్కాడు ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన తర్వాత ఇంకొక పోలింగ్ నాలుగు రోజులు ఉందనుక అప్పుడు లెటర్ రాశాడు ఎన్నికల కమిషన్కి ఎలక్షన్ కమిషన్కి అప్పుడు లెటర్ రాశాడు ఏమని మీరు పర్మిషన్ ఇస్తే నేను ఆ డబ్బులు ఇప్పుడు ఇచ్చేస్తాను అంటే మనకు ఓట్లు పడతాయండి అవునా ఆ విషయంలో నువ్వేమైనా మాట్లాడు టీడీపీఏ కావాలని చెప్పేసి నా పిందని చెప్పి మాట్లాడాలి నువ్వు అవ మాట్లాడేవా లేదా ఆ రోజు కూడా మేము మాట్లాడాం కదా బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు వేయడానికి ఎందుకు వచ్చిందయ్యా జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కే నాటికి ఎన్నికలు కూడా అమల్లో లేదు ఎన్నికలు కూడా అమల్లో ఉంటే బటన్ నొక్కే కార్యక్రమం జరగదు చేయలేదు కదా మరి బటన్ అమ్మంటే డబ్బులు పాడకుండా దేనికి రోజులకి నొక్కాడే బటన్ తెలియాలి కదా నీకైనా విషయం తెలియాలి కదా అప్పుడు కూడా నువ్వు ఇదే మాటలు మాట్లాడాను కదా ఇంకో నువ్వు జర్నలిస్ట్ అంటున్నావు ఏది పడితే మాట్లాడుతున్నావు చిన్న లాజిక్ ఒకసారి నువ్వు బొర్రెట్టి ఆలోచించు బటన్ నొక్కడానికి లేని ఎన్నికల కోడు డబ్బులు వేయడానికి ఎందుకు వచ్చిందయ్యా నువ్వు నిన్న బటన్ నొక్కేవు నిన్నో ఈ రోజు లేదంటే మూడు రోజులు టైం తీసుకోవు నువ్వు నొక్కిన బటన్కి డబ్బులు డబ్బులు ఆ మూడు రోజులు వేసేస్తే ఎంత పెంట ఉండదు కదా నువ్వు అది కదా అడగాల్సింది అది అడగలా వక్రీకరించేసేది పూర్తిగా పగి వాళ్ళు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పేస్తున్నారు కాబట్టి గుమ్మడికి వెళ్దాం అంటే భుజాలు ఎందుకు అడుగుకుంటావు మూర్తిగారు నీ పేరు ఎక్కడా ప్రస్తావించాలా నీ ఛానల్ పేరు కానీ నీ పేరు కానీ నీకు సంబంధించిన ఎవరి పేరు కూడా ప్రస్తావించాలా ఎవరైతే ఆ హోటల్కి మీటింగ్కి వెళ్ళారో ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ గురించి ప్రస్తావించాడు ఆయన కాబట్టి నువ్వు రాలిపోమావు గుర్తుపెట్టుకో